ఏది ఏమైనా ఇతరత్రా సంబంధించినటువంటి అవసరమైతే కొన్ని దుబారా ఖర్చులను తగ్గించుకొని రైతు రుణమాఫీని మాత్రం క్లియర్ చేయాలనేటువంటి ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. రైతులకు సంబంధించినటువంటి విషయం పైన ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది అని చెప్పడానికి ఇది ఒక మేజర్ స్టెప్ గా రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భావిస్తున్నారు.
రైట్
అందులో భాగంగానే దీన్ని కంప్లీట్ చేయడానికి అధికారులతో మాట్లాడుతున్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఇతరత్ర రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతు రుణమాఫీకి సంబంధించిన తీసుకున్న చర్యలను ఆ పూర్తిగా అవగాహన చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలనేటువంటిది ముఖ్యమంత్రి సూచించారు.
ఆగస్టు పదిహేనులో రైతు రుణమాఫీ చేస్తానంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెండు లక్షల రుణమాఫీపై కసరత్తు. అందుకు అవసరమైన.
రైట్ మధు, రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్తున్నారు. రెండు లక్షల రూపాయలు రైతు రుణమాఫీపై కసరత్తు చేస్తున్నారు. ఆగస్టు పదిహేను లోపు రైతు రుణమాఫీ చేయాలి అని ఆయన నిర్ణయం తీసుకున్నారు. అందుకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అవసరమైతే ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోళ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులు, సహచర మంత్రులతో చర్చించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు, ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డితో కలిసి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అధికారులను అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ఎన్నికల కోర్టు ముగిసే లోపు రుణమాఫీకి అవసరమైన నిధులను సమకూర్చడానికి ఉన్న వివిధ మార్గాలపై అధికారులతో చర్చలు జరిపారు ముఖ్యమంత్రి. రైతు సంక్షేమానికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణమాఫీకి సరిపడే నిధులను సర్దుబాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. భారీ మొత్తంలో నిధులు ఇవ్వటానికి ముందుకు వచ్చే బ్యాంకర్లతో సంప్రదింపులు